అందరూ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ్ శర్మ. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, ముఖ్యంగా శుక్రుడు అనుకూలంగా ఉన్నప్పుడు దశమ స్థానం కానీ, దశమాధిపతి కానీ, దశమ స్థానంలో కూర్చున్నా కానీ, దశమ స్థానం శుక్రుడు ఆధిపత్యం సంబంధించిన విషయాలు ఉన్నా సరే ఆ వృత్తులు చేయడం వల్ల మంచి లాభాన్ని పొందుతూ ఉంటారు. అవేంటంటే ఆ వృత్తుల విషయానికి వచ్చినట్టయితే రిసెప్షనిస్ట్లుగా ఉండటానికి, ప్రైవేట్ సెక్రటరీగా ఉండటానికి, లలిత కళ యొక్క బోధకుడుగా ఉండటానికి, అంటే నాట్యాచారుడు అంటారు, నాట్యం నేర్పేటువంటి వాడిగా ఉండటానికి, సినిమా పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు ఉండటానికి, క్రీడాకారులకి, నటీనటులకి, గాయకులకి, వాయిద్య కళాకారులకు ఉండటానికి, అలంకార సామాగ్రికి, పుష్పాల యొక్క విక్రేతలకి, రెడీమేడ్ డ్రెస్సెస్కి, జంతువుల పెంపకానికి, రంగులు వేసే వాళ్ళు ఉండటానికి, ఎంబ్రాయిడరీ విషయాలకి, అదేవిధంగా మేకప్ మేకప్ వేస్తూ ఉంటారు ఆడవాళ్ళకి మగవాళ్ళకి సంబంధించిన మేకప్ విషయాలకి, లేడీస్ ఎంపోరియం వంటి వృత్తులకి, కంప్యూటర్ ల్యాప్టాప్స్కి, కంప్యూటర్స్కి ల్యాప్టాప్స్ లో డబ్బు సంపాదించుకోవడానికి, సెల్ ఫోన్లు అంటే సెల్ ఫోన్ షాప్స్ పెడుతున్న సెల్ ఫోన్ షాప్స్కి, సంగీత పరికరాలకి, టీవీలకి మొదలైన సామాన్లు అమ్మడానికి, అదేవిధంగా కవిగా ఉండి డబ్బు సంపాదించుకోవడానికి, రవాణా రంగానికి, ఆటోమొబైల్స్కి, గాజు లాంటి వృత్తులకి, అదేవిధంగా మైన పరిశ్రమలు కనుక్కుంటాయి, మైన మైక మైన పరిశ్రమలు చెందిన వాళ్ళు ఉండటానికి, ఆ పరిశ్రమలకి, సెంట్లకి, పన్నీరుకి మొదలైనటువంటి అలంకార సామాగ్రికి, పన్నీరు, సెంటు మొదలైనటువంటి వాటికి, అలంకరణ సామాగ్రికి, కాస్మోటిక్స్ అంటాం మనం. అలంకరణ సామాగ్రి అంటే కాస్మోటిక్స్కి, అదేవిధంగా తయారీదారుల యొక్క విక్రేతలకి, తయారీదారుల యొక్క విక్రేతలు అంటే కొంతమంది తయారు చేస్తుంటారు, మనం మనం విక్రయిస్తూ ఉంటాం. అలాంటి విషయాలకి, విమానాశ్రయాలు పనిచేయడానికి, ఉద్యానవనానికి, ఉద్యానవనం అంటే పార్క్స్ ఇవన్నీ ఉంటాయి, పార్కులకి, నెక్స్ట్ గాజు సామాన్ తయారు చేసే పరిశ్రమలకి, ఫోటోగ్రాఫర్కి, ఫి ఫిల్ములకి, సిల్క్కి, కృత్రిమ వస్త్రాలకి, ఫ్యాన్సీ వస్త్రాలకి, స్త్రీలకి కళ్ళజోళ్ళ యొక్క తయారీదారులకు ఉండటానికి, అదేవిధంగా విక్రేతలకి, విక్రేత అంటే అమ్మకాలకి, వినోదం అందించే వాళ్ళు ఉండటానికి, ఆహార పదార్థాలకి, ఆహార పదార్థాలు అంటే మన హోటల్స్ కానీ, నెక్స్ట్ చాలా స్వీట్ షాప్స్ కానీ ఆహార పదార్థాల కిందకు వస్తాయి. ఆహార పదార్థాలు ద్వారా మంచి వృత్తి చేసి సంపాదించుకోవడానికి, గృహ గృహాలంకరణకి, ఇంటీరియర్ డిజైనర్స్ ఉంటాయి, గృహ అలంకరణకి, విహార యాత్రకి ఏర్పాటు చేయడం మొత్తం కూడా శుక్రుడే కారకత్వం వహిస్తున్నాడు. కాబట్టి ఇలాంటి విషయాల్లో మనకి శుక్రుడు దశమస్థానప్పుడు అవి ఆ దశమ స్థానంతో సంబంధం ఉన్న, శుక్రుడితో సంబంధం ఉన్న ఈ వృత్తులు చేయటం వల్ల వాళ్ళు బాగా సంపాదించి ముందు ముందు కాలంలో వాళ్ళు కోటీశ్వరులు అవ్వడానికి అవకాశం అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇది శుక్రగ్రహం యొక్క ముఖ్యమైనటువంటి కారకత్వాలు. ముఖ్యంగా శుక్రుడు గ్రహం మనం తీసుకుంది ఏంటంటే శుక్రగ్రహం యొక్క కారకత్వాలు తీసుకున్నాం, శుక్రగ్రహంలో వచ్చేటువంటి రోగాలు తీసుకున్నాం, శుక్రగ్రహంలో ఉండే వాళ్ళు ఏ విధంగా ఉంటారో తెలుసుకున్నాం, శుక్రగ్రహంలో ఉద్యోగాలు ఏం చేస్తారన్న విషయాలు మొత్తం కూడా మనము శుక్రుడి గురించి కారకత్వం ఈరోజు మొత్తం పూర్తి అయిపోయింది. నెక్స్ట్ మనం శనిగ్రహం యొక్క కారకత్వం గురించి మరొకసారి మాట్లాడుకుందాం. అందరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ మాత్రం కింద ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.